సచివాలయాల ఎమ్యూనిటీస్ సెక్రటరీలు వాళ్ల పరిధిలో ఫీల్డ్ వర్క్ చేయకపోవడం కారణంగా ప్రజలకు కావలసిన మౌలిక సౌకర్యాలను కల్పించలేకపోతున్నామని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు smr పెదబాబు, కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ అన్నారు. గురువారం మధ్యాహ్నం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం పాత కౌన్సిల్ హాల్లో జరిగిన డెబ్బై తొమ్మిదవ సచివాలయాల ఎమ్యూనిటీస్ సెక్రటరీల ఇంజనీరింగ్ సెక్షన్ అధికారులతో రివ్యూ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కోఆప్షన్ సభ్యులు smr పెదబాబు, కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ మాట్లాడుతూ ప్రజలకు కావలసిన మౌలిక సౌకర్యాలు, మంచినీటి సరఫరా, రోడ్లు మంచిగా ఉండడం, అర్హులకు నూతన ఇళ్లు మరియు మరుగుదొడ్ల నిర్మాణానికి ఆన్లైన్ ప్రక్రియ చేయటం, వీధి లైట్ల నిర్వహణ, పాఠశాలల నూతన గదుల నిర్మాణాలు, మౌలిక వసతులు కల్పించడం, పార్కుల నిర్వహణ, విపత్తులు సంభవించినప్పుడు బాధితులకు కనీస అవసరాలు తీర్చే సౌకర్యాలు కల్పించడం మొదలైన బాధ్యతలు ఎమ్యూనిటీ సెక్రటరీలపై ఉందని అన్నారు. అయితే సెక్రటరీలు ఫీల్డ్ వర్క్ చేయకుండా అలసత్వం వహిస్తూ లబ్ధిదారులకు ఆన్లైన్ చేయడం వంటి సేవలు సక్రమంగా చేయటం లేదని లబ్ధిదారుల నుండి ఫిర్యాదులు వస్తున్నాయని చెప్పారు. ప్రజలకు మెరుగైన సేవలు, సౌకర్యాలు అందించాలంటే ప్రతి ఒక్క ఉద్యోగి ఫీల్డ్ వర్క్ చేయవలసిందేనని అన్నారు. ఎప్పుడైతే ఫీల్డ్కి వెళ్తారో అప్పుడు సమస్యలు తెలుస్తాయని, రోడ్లు గుంతలు పడ్డాయా, వాటర్ పైప్ లైన్ లీకేజీలు ఉన్నాయా, రోడ్డు అపరిశుభ్రంగా ఉందా, వీధి లైట్లు సక్రమంగా సమయానికి వెలుగుతున్నది లేనిది గుర్తించడం, వ్యక్తిగత మరుగుదొడ్లు లేని వారిని గుర్తించి సమస్యలు సంబంధిత ఇంజనీరింగ్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్యలను పరిష్కరించలేకపోతున్నారని అన్నారు. సచివాలయ వార్డు ఎమ్యూనిటీ సెక్రటరీలు బాధ్యతారాహిత్యంగా విధులు నిర్వర్తించడం వల్ల సమస్యలు పెరిగిపోతున్నాయని చెప్పారు. ఈ రోజు నుంచైనా అందరూ ఫీల్డ్ వర్క్ చేసి సమస్యలను గుర్తించి పై అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్యలను పరిష్కరించడం చేయాలని ఆదేశించారు. అదేవిధంగా గుర్తించిన సమస్యలను పరిష్కరించిన వాటిని రికార్డు ఖచ్చితంగా మెయింటైన్ చేయాలని అన్నారు. అధికారులు తనిఖీలకు వచ్చినప్పుడు రికార్డు ఖచ్చితంగా చూపించాలని, ఏ విధమైన వర్క్ వారు చేసినట్లయితే ప్రజలకు మెరుగైన సేవలు అందించగలమని కోఆప్షన్ సభ్యులు smr పెదబాబు, కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner G Chandraiah, incharge M E Kondalarao, ఏఈలు, సచివాలయ కమిటీ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి సచివాలయ వ్యవస్థ అంతా కూడా ఆయన ఇంట్లో కూర్చోబెట్టారు. మీ ద్వారా ఆయన ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద ఉండాల్సినటువంటి మనిషి ఐదు సంవత్సరాలకి రాష్ట్రానికి ఇంత బడ్జెట్ పెట్టుకొని కూడా మీ అందరికీ శాలరీస్ ఇస్తూ మీ అందరి మీద కూడా ఏక కూడా వాడలేకుండా ప్రజాప్రతినిధులైనటువంటి మమ్మల్ని కానివ్వండి, స్థానిక ఎమ్మెల్యేలు ఎవరిని కూడా మీ మీద నోరెత్తి మాట్లాడకుండా మిమ్మల్ని ఈ రకంగా ఐదు సంవత్సరాలు చూసుకొని వస్తే మీరు చేసినటువంటి పని, మీరు ఆయనకి ఇచ్చినటువంటి గిఫ్ట్ ఇది. అవునా కాదు? మీరు ఒకసారి గుండె మీద చేసుకొని చెప్పండి మీరు అందరూ. ఇప్పుడు ఇది ఇది నేనెందుకు చెప్పానంటే మమ్మల్ని మేము తిట్టుకుంటానికి కాదు, ఇది చంద్రబాబు నాయుడు గారు గ్రహించారు. సచివాలయాల వ్యవస్థ వల్ల గవర్నమెంట్ ఓడిపోయింది, ఈ వ్యవస్థ వల్ల మనకు నష్టం తప్పనించి లాభం లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గ్రహించారు. రిపోర్ట్లు తీసుకుంటున్నారు. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే వీళ్ళందరి దగ్గర రిపోర్ట్ తీసుకుంటున్నారు. వీళ్ళ వల్ల మాకు ఎటువంటి ఉపయోగం లేదని చెప్పి ఆ రిపోర్ట్లు తెప్పించుకొని మీ ఉద్యోగాలు ఎక్కడికి వెళ్ళవు. మీరు ఇప్పుడు ఇందాక కమిషనర్ గారు చెప్పారు, వేరే డిపార్ట్మెంట్ ఇరిగేషన్ కానివ్వండి, ఆర్ఎండ్బి కానివ్వండి, లేదా కలెక్టరేట్లో వేరే దాంట్లో కానివ్వండి, రెవెన్యూలో కానివ్వండి, ఎక్కడో కానీ మీ ఉద్యోగం పదిలమే. చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఇటువంటి ఆలోచన చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఇచ్చినటువంటి గిఫ్ట్ ఇది. మీరు జీవితాంతం గుర్తుపెట్టుకోండి. నేను మాట్లాడిన మాటలు, నేను మాట్లాడినటువంటి మాటలు ఆయన మీకేం చేశాడు, మీరు ఆయనకి ఏం చేశారు అన్నది గుర్తుపెట్టుకోండి. మేము పద్దెనిమిది కోట్లు నా సంకలనాకి ఇంతమంది రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్ఓ ముగ్గురు ఉన్నారు, మేడం గారు వాళ్ళు, ఆర్ఐలు ఉన్నారు, వీళ్ళందరూ డీసీ గారు ఉన్నారు, ఏసీ గారు. కానీ మేమందరం కుక్కలాగా తిరిగి డబ్బులు కలెక్షన్ చేసి తీసుకొస్తుంటే మీరేమో ఎవరో రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఇస్తే ఇప్పుడు దగ్గర దగ్గర నాకు తెలిసి ఇరవై వేల కనెక్షన్ దొంగ కనెక్షన్ ఉన్నాయి ఏలూరులో. రెండు వేలు మూడు వేలు తీసుకొని కనెక్షన్ ఇచ్చారు. వీళ్ళే ఆ పని చేసింది, ఇంకెవరు కాదు. కనెక్షన్ కలిపేసింది వీళ్ళే. స్ట్రీట్ లైటింగ్ పదిహేడు వేల స్ట్రీట్ లైట్లు ఉన్నాయి ఏలూరులో. బోర్ల మీద ఆపరేటర్లు ఉన్నారు. ఎక్కడ ఏ బోరు పని చేస్తుందో తెలీదు, ఆ బోరు మీద ఆపరేటర్ ఎవరో తెలీదు, అక్కడ ఆపరేట్ చేస్తాడో ఇరవై నాలుగు గంటలు ఏసీ చేస్తాడో తెలీదు, అది హెచ్పి ఎంతో తెలియదు మీకు.
అదే జాతీయ సంపద నాశనం అయిపోతుంది. మన టైం ప్రకారంగా లైట్ వస్తుందా లేదా, లైట్ ముందే వస్తే ఎంత డ్యామేజ్ అవుతుంది. ఒకవేళ లైట్ మార్నింగ్ పూట ఐదుకి ఆపేస్తారు, చీకటిగా ఉంది ఐదున్నరకి ఇవ్వండి, నో ఇష్యూ. ప్రజల్ని ఇబ్బంది పెట్టమని అని చెప్పం మనం. ఎంతవరకు కావాలో అంతవరకే ఉంచాలి. వెళ్తూ ఉంచాక లైట్ ఉండకూడదు కదా, అట్నే ఉంటాయి. దానికి వంద కథలు చెప్తుంటారు. ఏమని, వర్కర్స్ లేరు, ఆన్ అండ్ ఆఫ్ లేదు, రాత్రి వర్షం వచ్చింది, జంపర్ పోయింది, లేదా లైట్ పోయింది, లేదా ఆన్ అండ్ ఆఫ్ కదా ఇక్కడ తీసుకెళ్ళాలి, లేదా అక్కడేమో టైమర్ టైమర్ మార్చమని టైమర్ మార్చడానికి మూడు నెలలు పట్టింది. ఇది మన మన పరిస్థితి ఇంతే ఉంది, ఇది ఏం చేయలేము వ్యవస్థ. ఏమిటి టైం ప్రకారంగా లైట్ వెలుగుతున్నాయా ఆపుతున్నాయా? ఇప్పుడు చూసారా మీరు? చిత్తశుద్ధి ఉందా మీకు? లేదు. రెండోది ఏంటి చేశారు మీరు? ఇంతకన్నా దౌర్భాగ్యం ఉంటుందా? మరి దాని పేరు మళ్ళీ ఇంజనీర్లు. ఎంత దారుణం అంటే ఇంత ఇంత అసలు ఎక్కడ ఉండరు.
సరే, ఇదంతా ఒక ఎత్తు. మీకు చెప్తే పని, మీ చెవులు పని చేయకపోవచ్చు. రేపటి నుంచి మీరు కౌంట్ డౌన్ మొదలైంది, మీరు డేస్ లెక్కేసుకోవాలి, ఏం కాదు, మీరు డేస్.
కాబట్టి ఈ టూ త్రీ డేస్ లో శానిటరీ సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మధ్యాహ్నం కూడా గ్యాంగ్ పెడుతున్నారు, మార్నింగ్ గ్యాంగ్ కూడా పెడుతున్నారు. కాబట్టి మీకు ఎక్కడ గ్యాంగ్ వర్క్ లాస్ట్ ఇయర్ పెట్టారో ఆ ఏరియాలో ఒక్కసారి టచ్ చేయబడిన వర్కర్లతో పెట్టి చెక్ చేయించుకోండి. అక్కడ గ్యాంగ్ వర్క్ కావాల్సిన ఈ వర్కర్లతో చేయించుకోండి ఈ టూ త్రీ డేస్ లో.
పెట్రోల్ పోయిందండి, ఆరు నెలల నుంచి మరి ఏం చేస్తున్నాడో అర్థం కాదు. వచ్చి ఇక్కడికి ఆరు నెలలు అని చెప్తాడు. ఇలా చాలా సంఘటనలు జరుగుతున్నాయి. ఇవన్నీ ఇలా కాకుండా ఏదైనా మీ నీడ్ ఏమైనా కావాలంటే ఇక్కడికి వచ్చి అప్లై చేసుకోండి, దాన్ని ఫుల్ఫిల్ చేస్తారు. మీరు యాక్టివ్గా పనిచేస్తేనే ముందుకు సాగడానికి బాగుంటుందని నేను ఈగా చెప్తున్నాను.